హైదరాబాద్లో జరిగిన తెలంగాణ ఎస్సీ ఎస్టీ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ రాష్ట్ర ప్రథమ మహాసభ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షుడు కడిపురం గంగారాం వసూళ్లకు పాల్పడ్డారన్న విషయం తెలిసిందే. దానిపై బాన్సువాడలో ఆ సంఘ ముఖ్య సలహాదారులు వీరన్న సభ్యులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. నీ సొంత లాభాల కోసం ఏదైనా చేసుకో, కానీ సంఘం పేరు చెప్పి వసూళ్లకు పాల్పడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఎస్సీ ఎస్టీ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు మారిశెట్టి హనుమాన్లు, పోషీరం ప్రభానంద్, మిరేవర్ సాయిలు తదితరులు పాల్గొన్నారు.
నీకు ఒకవేళ మానవత్వం ఉంటే ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టులను కలుపుకుపోయే తత్వం ఉండాలి తప్ప కేవలం ఇవి మన మిత్రులు, మన సంఘ సభ్యులు ఇచ్చిన మీడియా సమావేశానికి రాష్ట్ర కమిటీ బాన్సువాడలో వచ్చేసి ఎవరికి తెలియకుండా ప్రెస్ మీట్ పెట్టడం చాలా మేము దాని మీద ఇది చేస్తున్నాం. కాకపోతే ఏంటంటే రాష్ట్ర కమిటీ మీకు బాధ్యత ఉంది, ఇక్కడ జిల్లా కమిటీ ఉంది కదా, మీరు పెట్టినప్పుడు వాస్తవాలు తెలుసుకోవాలి, వాస్తవాలు తెలుసుకున్న తర్వాత మీరు ప్రెస్ మీట్ ఇవ్వాలి. అది పోయి కేవలము ఒక గంగారాం అనే వ్యక్తి చెప్పడంతో వచ్చి దొంగదాపున ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిపోవడం దాన్ని మీకే వదిలేస్తున్నాం. కాకపోతే ఏంటంటే రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి నిధి సేకరణ దానికి దీనికి పాల్పడితే గంగారాం ఇక ముందు నుంచి చాలా జాగ్రత్తగా వహించు. నీ సొంతంగా ఏదైనా నీ స్వలాభం కోసం ఏమైనా చేసుకుంటే మాకు అభ్యంతరం లేదు, కానీ సంఘం పేరు చెప్పి ఎస్సీ ఎస్టీ జర్నలిస్టుల పేరు మీద నిధి సేకరించినట్లయితే చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే మన మిత్రులు కేవలం ఒక మానవత్వంతో నీకు సహకరిస్తున్నారు, ప్రతి దాంట్లో సహకరించారు. అట్లాంటిది నువ్వు నిధి సేకరణ సందర్భంగా ఎవరిని చెప్ప చేయకుండా కేవలం నీకు.